Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మన ప్రార్థన ఏ రీతిగా ఉందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విశ్వాసమైన మాటలు ప్రతిదీ చెప్పినదే చెప్పినట్టుగా మీకు అనిపించవచ్చు, కానీ నా ఉద్దేశం ఒకటే, విశ్వాసులంగా మనము ఎక్కడ అవిశ్వాసంలో పడిపోతున్నామేమో, ఈ మాటలు విన్నప్పుడు విశ్వాసంలో బలంగా ఉంటారని ఒక ఆలోచన కలిగి మరి దేవుని పరిచర్య రీతిగా మనం ఈ రీతిగా మాట్లాడుకున్నట్లయితే మనము కూడా విశ్వాసంలో బలంగా ఉంటూ ఇతరులకు కూడా దేవుని మాటలు చెప్పే బిడ్డలంగా ఉంటాము. గనుక ఈ మాటలు ఎప్పుడు ఎన్నిసార్లు మాట్లాడినా మనకెంతో మరి మరి ఒక బలపరిచే రీతిగా ఉంటాయని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు విశ్వాసులంగా ఉన్నాము, ఏ రీతిగా ఉన్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకో. మన ఇంటి చుట్టుపక్కల వారు మనల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టి లోకానుసారమైన ముచ్చట్లు పెడుతూ ఉంటారు. మరి మన సమయం వాటికి ఇవ్వకుండా కొన్ని మాటలైనా విశ్వాసులకి మరి దేవుని గురించి, పాపం నుంచి పరిశుద్ధ జీవితాన్ని ఏ రీతిగా వారు జీవించాలో ఒక్క కొన్ని మాటలైనా నీవు ఒక బిడ్డకైనా చెప్పే రీతిగా ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనేకులతో మరి మాట్లాడుతూ ఉంటాము. మన రోజువారీ కార్యక్రమంలో ఎందరినో కలుస్తూ ఉంటాము, ఎందరితోనో మాట్లాడుతూ ఉంటాము. కనీసం ఒక్కరికైనా నీవు దేవుని మాటలు చెప్పే రీతిగా ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. మరి అన అనవసరమైన ముచ్చట్లు పెడుతూ ఉంటాము, లోకానుసారమైన వాటి గురించి ఎన్నెన్నో మాట్లాడుకుంటాము. కానీ మరి నిజదేవుని గురించి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలమ్మా. మరి నిత్యరాజ్యం అనేది ఒకటి ఉంది మన కొరకు. మన కొరకు ప్రాణం పెట్టిన వారు నజరేయుడైన యేసు ప్రభువారు. మరి మిమ్మల్ని మతం మార్చుకోమని చెప్పడం లేదు, కానీ మీ గత పాపములు వదిలిపెట్టి మరి ఆ యథార్థత కలిగి పరిశుద్ధంగా జీవించడమే మరి దేవుడు చెప్పేది. మరి మనకి నరకము పరలోకం అనేవి ఉన్నవి. మరి ఈ పాపములు చేస్తే, ఈ రీతిగా ఉంటే, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తే మరి నరకానికి పోతాము. కనుక అసలైన రాజ్యం మనకి వెయ్యేళ్ల పరిపాలన ఉంది కనుక ఈ కొద్ది కాల జీవితము కొరకు మరి లోక ఆలోచనలో, లోక ఆశల్లో పడిపోకుండా, లోకానుసారమైన జీవితంలో పడిపోకుండా మరి నిజ దేవుణ్ణి తెలుసుకొని నిత్య రాజ్యం తెలుసుకోవాలని చెప్పే రీతిగా ఉండాలి. అనుదినము నీవు వారికి మాటలు చెప్పి కూడా వారి కొరకు నువ్వు ప్రార్థన చేసే రీతిగా ఉండాలా. నీ గృహంలో మరి నీవెవరి కోసం, ఎవరికి నీవు దేవుని మాటలు చెప్పావో, నీవు ఎవరిని బలపరచాలనుకుంటున్నావో వారి కొరకు నువ్వు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా నీ గృహమందు నీవు ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కొందరికైనా దేవుని మాటలు చెప్పి దేవుని పరిచర్యలో మరి పాలివారమై ముందుకు వెళ్ళే రీతిగా ఉండాలి. మరి వింటూ వారు వినడం లేదు, నా మాటలు పట్టించుకోవడం లేదు, ఎంతగా చెప్పినా అవాయిడ్ చేస్తున్నారు, మరి చాలులే అంటున్నారు, మీ దేవుడు గొప్పవాడా అది ఇది అని అంటున్నారని అంటున్నారు. కానీ నువ్వెంతో ఇబ్బంది పడుతూ ఉంటావు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడనై ఉంటున్నావో మన్ ముందు దేవునితో మాట్లాడు. మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, ఈరోజు నేను ఇంటి నుంచి బయలుదేరుతున్నాను, నేను ఎవరితో మాట్లాడాలో నాకు తోడుగా ఉండు ప్రభువా. నేను నీ మాటలు కొన్నైనా చెప్పే రీతిగా ఉండాలి. వినేవారి హృదయాన్ని కూడా మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. సాతానుడు ఎక్కడ గలిబిలి చేయకుండా మరి నేనే చెప్పే మాటలకే ఆటంకం రాకుండా ప్రభువా, నీ కొన్ని మాటలైనా నీవు మా కొరకు ప్రాణం పెట్టావు, మా కొరకు నిత్యరాజ్యం ఇవ్వాలనుకుంటున్నావు. మరి ఆ రీతిగా మా కొరకు ఎన్నో శ్రమలు పడ్డ నీ కొరకు మేము జీవించే రీతిగా, పరిశుద్ధ జీవితాన్ని జీవించే రీతిగా మేము ఉండాలని కోరుకుంటున్నాము. ఇదే రీతిగా నేనే కాదు, నాతోటి సహోదరులు కానీ ఇరుగు పొరుగు వారు కూడా మరి నిత్యరాజ్యానికి వారసులు కావాలని ఒక ఆశ కలిగి నేను నీ మాటలు మరి బలపరిచే మాటలు పరిశుద్ధత గురించి చెప్పనై ఉంటున్నాను. నాకు తోడుగా ఉండు ప్రభువా. నేను ఏ రీతిగా వారితో మాట్లాడాలో నా నోటికి మీరు తోడుగా ఉండి మంచి వాక్కును బయలుపరచమని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తప్పగా నీకు తోడుగా ఉంటాడు. నీవెవరితో మాట్లాడుతున్నావో మరి ఆ మాటల యందు దేవుడు కూడా నీకు సహాయం చేసే రీతిగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి అయినా ఒక ఆలోచన కలిగి ఉండు. నువ్వు వెళ్ళి ఎవరితో మాట్లాడినా, ఏ స్నేహితులతో మాట్లాడినా, ఏ చుట్టుబంధువులతో మాట్లాడినా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఎవరితో నీవు సవాసం చేస్తున్నా కొన్నైనా దేవుని మాటలు చెప్పి వారిని కూడా దేవుని మార్గంలో బలపరిచి నడిపించే రీతిగా నీవు నేను ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ పరిచర్య ఎంతో గొప్పగా ఉంటుంది. ప్రత్యేకంగా నువ్వు పనిగట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు చేస్తున్న పనిలోనే, నువ్వు వెళ్ళిన సమయంలోనే, నువ్వు మాట్లాడుతున్న సమయంలోనే దేవుని మాటలు చెప్పే రీతిగా ఉండాల. బైబిల్లో కొన్ని వాక్యములు కూడా చూపించాలి. వారు ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కొన్నైనా నువ్వు బైబిల్లో మాటలు తెలుసుకొని వెళ్ళాలి. ఏమీ తెలియకుండా మాట్లాడితే దేవుని నామానికి అవమానం కలుగుతుంది. వారికి ఏమీ తెలియదు, ఏదో చెప్తున్నారు. పరిశుద్ధుడంట, ప్రాణం పెట్టాడంట, శిలువ మరణం పొందాడంట, తిరిగి లేచాడంట, పరలోకముందంట, నరకముందంట. వీరు చెప్పేయి ఒట్టి మాటలే కానీ ఎక్కడా యథార్థత కలిగి మేమన్న మాటలకి వారు ఎక్కడా రిఫరెన్స్ చూపించట్లేదు. ఎక్కడ వారికి బైబిల్లో ఎక్కడ ఏ మాటలు ఉన్నాయో కూడా తెలియని వారు మాతో మాట్లాడుతున్నారని అవహేళనగా మాట్లాడతారు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని మాటలైనా బైబిల్లో తెలుసుకొని నీవు వారడిగిన ప్రశ్నలు ఏమడుగుతారో నీకు తెలుసు. అవునా, నిజమా, పరలోకం ఎక్కడుంది అని అడుగుతారు, పరిశుద్ధత ఎక్కడుందని అడుగుతారు. అవునా, నిజమా, నజరేయుడైన యేసుప్రభువారు ప్రాణం పెట్టాడా, తిరిగి లేచాడా, ఇలాంటివి కొన్ని అడుగుతూ ఉంటారు గనక కొన్ని మాటలు నువ్వు తెలుసుకో. నీకు తెలియకపోయినా నీ దైవజనులు, నీ తోటి విశ్వాసులు, బైబిల్ జ్ఞానం ఉన్నవారిని అడిగి కొన్ని మాటలు నువ్వు జ్ఞా మైండ్లో పెట్టుకొని జ్ఞాపకం చేసుకుని ఆ మాటలు చూపిస్తూ వారిని బలపరిచే రీతిగా, పాపం నుంచి పరిశుద్ధ జీవితాన్ని నడిపించే రీతిగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి నిన్ను నన్ను పరిచర్యలో ముందుకు నడిపించి మమ్మల్ని మనల్ని నిత్య రాజ్యానికి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.